Tollywood young hero Sundeep Kishan నటించిన మూవీ ఊరు పేరు భైరవకోన. డైరెక్టర్ విఐ ఆనంద్ తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి 16న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. థియేటర్లో ఈ మూవీకి ఆడియన్స్ నుంచి ట్రెమెండస్ రెస్పాన్స్ వస్తోంది. మ్యూజికల్ ఎంటర్టైనర్గా ఊరు పేరు భైరవకోన దూసుకు వెళ్తోంది. సినిమా పట్ల పబ్లిక్ రెస్పాన్స్ బాగుంది, కలెక్షన్లు బాగున్నాయి, బాక్స్ ఆఫీస్ దగ్గర అదరగొడుతోంది. ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న సందీప్ కిషన్కు ఈ సినిమాతో ఆ కోరిక నెరవేరినట్టనే టాక్ వినిపిస్తోంది అభిమానుల నుంచి. ఈ మూవీని ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండా, అనిల్ సుంకరాయ్ నిర్మించారు. ఈ చిత్రంలో అందాల భామ వర్షా బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్స్గా చేశారు. శేఖర్ చంద్ర అద్భుతమైన మ్యూజిక్ని అందించారు. ఈ సినిమాకి మూడో రోజు కలెక్షన్స్ ఎంత వచ్చాయి, నాలుగో రోజు కలెక్షన్స్ నేడు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఫ్యాంటసీ డ్రామాగా థ్రిల్ చేసేందుకు ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం ఊరు పేరు భైరవకోన. సినిమా విడుదలకు ముందే వరుస అప్డేట్స్తో పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ అయిందని చెప్పాలి చిత్ర యూనిట్ ద్వారా. అంతేకాదు, సినిమా మీద నమ్మకంతో చిత్ర నిర్మాతలు చాలా ఏరియాల్లో అడ్వాన్స్ ప్రీమియర్స్ కూడా ప్రదర్శించారు. వాటికి మంచి టాక్ వచ్చింది. సినిమా మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్ సొంతం చేసుకుంది. సందీప్ కిషన్ కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్ అందుకుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు 6 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు కూడా సుమారు మరో 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న మూవీకి కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఈ వారం విడుదలైన సినిమాలు ఇది టాప్లో నిలిచిందనే చెప్పుకోవచ్చు. మూడో రోజు కలెక్షన్స్తో కలిపి మొత్తం 20 కోట్ల రూపాయల వరకు వసూళ్లకు చేరుకుంది. నాలుగో రోజు వసూళ్లు ఆక్యుపెన్సీ ప్రకారం మరో 8 కోట్ల రూపాయల వరకు రావచ్చు. 62% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. దర్శకుడు ఆనంద్ ఈ సినిమాలోని మిస్టరీ బ్యాక్ డ్రాప్ లో చూపించిన విధానం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ కామెడీ సన్నివేశాలు బాగా హైలైట్ అయ్యాయి. వెన్నెల కిషోర్, వైవా హర్ష కామెడీ కూడా సినిమాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. హీరో సందీప్ కిషన్, వర్ష మధ్యలో వచ్చే సీన్స్ బాగా ఆకట్టుకున్నాయి. ఇక చాలా రోజుల తర్వాత ఇలాంటి మిస్టరీ తరహా సినిమా రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజే మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇప్పుడు కూడా అదే జోరుతో ముందుకు సాగుతోంది కలెక్షన్స్ పరంగా. ముఖ్యంగా మాస్ సెంటర్లో కూడా ఈ సినిమా జనాలతో రద్దీగా కనిపిస్తోంది. ఈ వారం వచ్చిన సినిమాల్లో బాగా ఆకట్టుకుంటోంది ఈ మూవీ. పోటీగా ప్రస్తుతం పెద్ద సినిమాలు కూడా లేవు కాబట్టి భైరవకోనకు 10-15 రోజుల వరకు అద్భుతంగా వసూళ్లు వస్తాయంటున్నారు. ఈ వీకెండ్ ఇదే తరహా కొనసాగితే తొలి వారమే లాభాల మార్కు కూడా చేరుకోవచ్చు ఈ సినిమా.